మరి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల కాన్సెప్ట్ నిర్ణయాన్ని ప్రకటించి ఐదేళ్ళు కావస్తా ఉంది. ఆ రోజు అసెంబ్లీలో ఆ మాట మాట్లాడకుండా ఉండి ఉంటే ఈరోజు పరిస్థితి ఎలా ఉండేది అంటారు అసలు రాజధాని పరిస్థితి?
జై amaravati, జై ఆంధ్రప్రదేశ్. రెండు వేల పదిహేడో పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మే నెల ఇరవై మూడో తారీఖు వరకు ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ amaravati అభివృద్ధి పనులు అత్యంత కోలాహలంగా, అత్యంత వేగంగా, అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు చూసిన వాళ్ళు నాలుగైదు సంవత్సరాల్లోనే రాజధాని నిర్మాణాలు మొత్తం పూర్తవుతాయి. మరి రాజధాని లేకుండా విడిపోయినటువంటి రాష్ట్రానికి ఒక రాజధాని రాబోతుంది, ఒక మహానగర నిర్మాణం పూర్తి కాబోతుంది. ఈ ప్రాంతంలో కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతోమంది విద్యార్థులకి, అదేవిధంగా నిరుద్యోగులకి, చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి మంచి మంచి ఉద్యోగాలు ఇక్కడే దొరుకుతాయి, అందరికీ ఉపాధి లభిస్తుంది, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా ఎంతో ముందుకెళ్తుందని చెప్పి అందరూ కూడా ఆశించారు. కానీ ఒక దుర్మార్గుడు, ఒక సైకో ఈ రాష్ట్రానికి శనిలా దాపురించి కరెక్ట్గా ఐదు సంవత్సరాల క్రితం శాసనసభలో నేను మూడు రాజధానులు కట్టుబడి ఉన్నాను, మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు ఏర్పాటు చేస్తున్నానని చెప్పి ఒక అనాలోచిత నిర్ణయం తీసుకొని ఈ రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర amaravatiని విధ్వంసం చేయాలి, విచ్ఛిన్నం చేయాలనే లక్ష్యంతో పనిచేస్తూ మరి amaravati నిర్మాణ పనులన్నీ కూడా ఆపేసి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నిర్మాణాలన్నీ కూడా ఆపేసి అతను ఒక పైశాచిక ఆనందం పొందినటువంటి పొందినటువంటి ఒక ఉన్మాది జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఆ రోజుగా నిర్మాణ పనులు ఆపి ఉండకపోతే సరిగ్గా ఈ రోజుకి ఐదున్నర సంవత్సరాలు ఆయన అధికారంలోకి వచ్చిన, అధికారంలో ప్రమాణ స్వీకారం చేయకముందే, అధికారం ఎప్పుడైతే గెలిచాడో నూట యాభై ఒక్క సీట్లు వెంటనే నిర్మాణ పనులన్నీ ఆపేసేయమని చెప్పి ఆ రోజు ఆపేయటం జరిగింది. ఇప్పుడు సరిగ్గా ఐదున్నర సంవత్సరాలు అవుతుంది. ఐదున్నర సంవత్సరాల్లో నిర్మాణ పనులు కానీ జరిగి ఉంటే ఈ వాడికి హైకోర్టు కానీ, శాశ్వత హైకోర్టు కానీ, సచివాలయ భవనాలు కానీ, అదేవిధంగా అసెంబ్లీ కానీ, శాసన మండలి కానీ, ఐఏఎస్ ఐపీఎస్ బిల్డింగ్స్ కానీ, లేకపోతే ముఖ్యమంత్రి బంగ్లా కానీ, గవర్నర్ బంగ్లా కానీ, అదేవిధంగా మరెన్నో సంస్థలు, మరెన్నో ప్రభుత్వ కార్యాలయాలు amaravatiలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఇక్కడే అప్పుడు భవనాలు మొదలుపెట్టారు. అవి కూడా దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తి అయిపోయినాయి. వాటితో పాటు ఇక్కడ ఈ ప్రాంత ఇక్కడ amaravatiలో ఉన్నటువంటి ముప్పై ఆరు రోడ్లు, అదేవిధంగా నవనగరాల నిర్మాణం కూడా పూర్తయ్యేది. నవనగరాల నిర్మాణంతో పాటు రైతులకు ఇచ్చినటువంటి ప్లాట్లు, మరి మౌలిక సదుపాయ ప్లాట్లలో మౌలిక సదుపాయాలు కూడా మొత్తం పూర్తయ్యాయి. మరి రైతులకు ఇచ్చినటువంటి ఈ ప్లాట్లలోనే మరి నిర్మాణాలు కూడా జరిగాయి. ఈ ప్రాంతానికి ఈ పాటికే దాదాపు లక్షలాది మంది ప్రజలు స్థిర నివాసం ఏర్పరు ఏర్పరచుకునేవాళ్ళు. ఇక్కడ నుంచే పరిపాలన కొనసాగేది. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ amaravati నుంచే మరి ఆదా రాష్ట్రానికి మరి ఆదాయం కూడా పెద్ద ఎత్తున ఆదాయం కూడా లభించేది. అదేవిధంగా ఇక్కడ amaravati నిర్మాణాలు పూర్తయితే ఈ రాష్ట్రానికి మరి ఎంతోమంది పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు మరి వేల కోట్ల రూపాయల పెట్టుబడులతోటి ఇక్కడ amaravatiలోనే కా amaravatiలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో కూడా ఎన్నో పరిశ్రమ నెలకొల్పేవాళ్ళు. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగులు, విద్యార్థులకి, నిరుద్యోగులకి, చదువుకున్నటువంటి యువతకు కూడా మంచి ఉద్యోగాలు లభించే ఈ రోజున ఉద్యోగాలు లేక వేరే రాష్ట్రాలకి, వేరే దేశాలకి వలసలు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి, తల్లిదండ్రులను వదిలేసి వెళ్తున్నారు. మరి అందరూ కూడా మంచి ఉద్యోగాలు వచ్చాయి, ఉపాధి దొరికేది, రాష్ట్రానికి ఆదాయం వచ్చేది. అటువంటి మరి మహా సదవకాశాన్ని, అటువంటి మంచి అవకాశాన్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రైతుల నుంచి ముప్పై నాలుగు వేల మూడు వందల ఎకరాల భూమిని ఎక్కడా కూడా ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా రైతుల త్యాగాలతోటి, ఆయన తెలివితేటలతోటి ఇంత పొలాన్ని సేకరించి ఇక్కడ ఒక ఒక ఐదారు లక్షల కోట్ల రూపాయల సంపదని సంపద సృష్టించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి సంపదని నాశనం చేసినటువంటి దుర్మార్గుడు ఈ రాష్ట్రంలోనే, రాష్ట్రానికి ముఖ్యమంత్రే కాదు, ముఖ్యమంత్రిగా కాదు, ప్రతిపక్ష నాయకుడిగా కాదు, ఈ రాష్ట్ర పౌరుడిగా కూడా ఉండటానికి వీల్లేదు. ఇటువంటి వ్యక్తిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని చెప్పి మరి మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి అటువంటి వ్యక్తి వల్ల ఎంతమంది ఎంత నాశనం అయిపోయారంటే, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎంత కుంటుపడిందంటే, ఈరోజు పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసుకొచ్చి తీసుకొచ్చి నేను అభివృద్ధి చేశాను, సంక్షేమ పథకాలు ఇచ్చాను, వాడి బోంద ఇచ్చానని చెప్పి చెబుతున్నాడు. ఈ పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీర్చాలంటే ఏ విధంగా తీర్చాలి? రాష్ట్రానికి ఆదాయం ఉందా? రాష్ట్రానికి ఆదాయం లేక నెట తీరుస్తారు. అతను తీసుకొచ్చినటువంటి పదకొండు లక్షల కోట్లకి ఈ రోజున ప్రతి నెలకు కూడా ఏడు వేల కోట్ల రూపాయలు వడ్డీ రూపాయన కట్టాల్సి వస్తుంది. మరి ఆ ఏడు వేల రూపాయలు ఉంటే రాష్ట్రంలో ఎంతోమంది ఎంతో అభివృద్ధి జరిగేది. ప్రతి నెల ఏడు వేల కోట్ల రూపాయలు అంటే ఎంత అభివృద్ధి జరిగేది, ఎన్ని సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు. మరి అటువంటి రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి దుర్మార్గుడిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. జై amaravati.